హాయ్ అండి, వనస్థలిపురంలో స్టీల్ బజార్కు వెళ్ళాను. చాలా పెద్దగా ఉందండి ఈ షాపు. ఇందులో స్టీలు, ఇత్తడి సామాన్లు ఉన్నాయి, రాగివి కూడా ఉన్నాయి. ప్లేట్స్ తీసుకుందామని వెళ్ళాను, కానీ చాలా బరువుగా వెడల్పుగా ఉన్నాయి. ఇంత పెద్దవి ఎందుకులే అనేసి ఊరుకున్నాను. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. బాక్సులు, లంచ్ బాక్సులు, పిల్లల కోసం లంచ్ బాక్సులు స్టీల్లో ఇంకా ప్లాస్టిక్లో చాలా ఉన్నాయి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే పిల్లల్ని తీసుకెళ్తే అన్ని రకాల బాక్సులు కావాలంటారు. అంత పెద్ద అంత వెరైటీస్ ఉన్నాయి, రకరకాల సైజుల్లో ఉన్నాయి. ఇక్కడ ఇత్తడి గిన్నెలు కూడా ఉన్నాయి. ఇంటికి కావలసినటువంటి అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఈ పెనం అయితే ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నా నేను. ఇంట్లో రెండు ఉన్నాయి కానీ అవి కొంచెం పల్చబారినాయి, సరిగ్గా పనిచేయట్లేదని ఇవి తీసుకోవాలనుకున్నా. రాగి గ్లాసులు కూడా ఉన్నాయి ఇక్కడ. డబ్బాల్లో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. స్టోర్ చేసుకుంటాం కదా పదార్థాలు, వివిధ రకాలైనటువంటి డిజైన్లతో ఉన్నాయి. ఇత్తడి గిన్నెలు టీ పెట్టుకోవడానికి, ఇద్దరే ఉన్నప్పుడు వాళ్ళు వండుకోవడానికి కావాల్సినటువంటి చిన్న గిన్నెలు అయితే చూసిన. ఇందులో ఒక పావు కేజీ వరకు అన్నం ఉడుకుతుంది. ఈ గిన్నెలు కూడా సెట్ లాగా ఉన్నాయి, ఒక్కొక్కటి కూడా ఇస్తారంట. ఒక్కో గిన్నె మూడు వందల యాభై నుంచి మొదలైంది. ఈ గిన్నె అయితే మూడు వందల యాభై, మూడు వందల యాభై నుంచి ఐదు వందల యాభై చిన్న గిన్నెలు అయితే. పెద్దవైతే రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీలు అట్లా ఉడికే గిన్నెలు కూడా ఉన్నాయి. ఇత్తడి సామాన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇదైతే టీకి సరిపోద్ది, కిందిదైతే అన్నానికి సరిపోతుంది. ఇద్దరు మనుషులు ఉంటే. అన్ని స్టీల్ గిన్నెలే వాడుతున్నప్పుడు ఇత్తడి గిన్నెలు కూడా ఓన్లీ అన్నానికి ఇత్తడి గిన్నె వాడితే బాగానే ఉంటుంది. కూరలు అవి వండము. కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.